హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. యూట్యూబ్లో చాలామంది సక్సెస్ అయ్యారు. ఇంకా మనం వస్తే ఎవరైనా సపోర్ట్ చేస్తారో లేదో అని అనుకొని, మన టాలెంట్ మనకు ఉంటుంది కదా, ఎవరో ఒకరు తప్పకుండా సబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మనకు సపోర్ట్ చేస్తారు అన్న నమ్మకంతో స్టార్ట్ చేశానండి. ఎవరి టాలెంట్ వాళ్ళదే కదండి, టాలెంట్ ఉంటే తప్పకుండా అందరూ సప్ సపోర్ట్ చేస్తారు. అందుకే ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇది నా ఫస్ట్ వీడియో అండి. ఇంట్రడక్షన్ వీడియో తర్వాత ఆలు బోండాలు వేశాను. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టం అండి, చాలా బాగా వచ్చాయి కూడా. దానికోసం శనగపిండి తీసుకున్నానండి కొంచెం. అందులో కొంచెం ఉప్పు, సోడా వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇది ఆలు కర్రీ అండి. పొద్దున టిఫిన్కి మసాలా దోశ చేశానండి. అందులో దోశ పిండి అయిపోయింది, కానీ కూర మిగిలిపోయింది. కూర వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా బోండాలు వేశానండి. ఆ ముద్దలు పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసి బాగా వేడి చేయాలండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ ఆలు ముద్దలను శనగపిండిలో ముంచి ఇలా బోండాలాగా వేసుకోవాలండి. నా వీడియోలో ఏమైనా లోపం ఉంటే నాకు కామెంట్ చేయండి. నా వీడియో ఎలా వచ్చిందో కూడా చెప్పండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో అన్ని బోండాలను వేయించుకోవాలండి. వీటిని ఆనియన్తో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు మీరు. ఇలా అన్నిటినీ బాగా వేయించుకున్న తర్వాత సాస్తో సర్వ్ చేసుకోండి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. నా వీడియో ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.